తల్లి హాయ్ రా, హాయ్ చెప్పు బంగారం, హాయ్ చెప్పు, చేత్తో చెప్పు.
అందరికీ నమస్కారాలు చెప్పు తల్లి, ఇట్లా చెప్పు తల్లి, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు తల్లి, ఇటు నమస్తే.
నమస్తే చెప్పమ్మ ఒకసారి. చెప్పాలి బంగారం. గుడ్
చేతులు పైకి పెట్టి కనిపించదు అట్లా అట్లా.
గుడ్ గుడ్.
వ్యూవర్స్ అందరికీ ముందుగా నమస్కారాలండి. ఈరోజు నేను
నాని, నువ్వు స్టార్ట్ చేసే ముందు నేను ఒకటి చెప్పాలి.
చెప్పండి.
ఈరోజు నా సంతోషానికి అవధులు లేవు. అత్తగోడలు ఇద్దరు టైంకి వచ్చి మొదలుపెట్టారు. పంక్చువాలిటీ అనేది నేను మా మామగారి దగ్గర నేర్చుకున్నా. మా మామగారు అంటే నీకు తెలుసు. అమ్మ అమ్మ హ్యాపీ బర్త్డే తల్లి, హ్యాపీ బర్త్డే తల్లి.
హ్యాపీ బర్త్డే చెప్తుంది. నిన్న తల్లి అయిపోయింది, ఈ రోజు కాదు, నిన్న అయిపోయింది.
నిన్న అయిపోయిందిరా. నేను మా మామగారి దగ్గర నేర్చుకున్నా. మామగారు అంటే నీకు తెలుసు కానీ వ్యూవర్స్ తెలియదు కాబట్టి చెప్తున్నా. నాని అమ్మ నాన్న వేరు, మా అత్త మామలు వేరు. మా మామగారి దగ్గర నేర్చుకున్నాను. నాకు అదే చాలా ఆ ఇంపాక్ట్, ఆయన ఇంపాక్ట్.
ఇది చెప్తా, ఇది వేస్తా ఉంటానండి.
సరే,
చెప్పండి. ఇది అదేంటిది,
ముందు వస్తువులు చెప్పలేదు, వేస్తావా?
వెన్న.
వేడెక్కింది వేసే.
వేడేం ఎక్కలేదు వెన్న. ఇది బటర్ అండి, బటర్.
గట్టిగా మాట్లాడినాను. వెన్న తెలుగులో ప్యూర్ వెన్న, ప్యూరు.
తెలుగులో వెన్న. అదే
అది విలేజెస్లో మనకి అంటే కంప్లీట్ కొన్నది కాదు.
వెన్న. అవును. ఇది పన్నీర్ అండి.
పన్నీర్.
పన్నీరు పచ్చిగా మీరు ఇష్టపడరని ఫ్రై చేస్తున్నా, లేకపోతే డైరెక్ట్ వేసుకోవచ్చు అది. అందుకని పన్నీరు. ఈరోజు చేసే వంట అండి పాలక్ పన్నీర్ అండి. అది నిన్న ఈ
ఈ విటమిన్ గురించి కోడలు చెప్పింది కదా.
చెప్పింది, పాలకూరలో ఉంటుందండి పాలకూర. ఇంకొకటి బాదం చెప్పిందండి. అందుకని పాలక్ పన్నీర్లో బాదం. పన్నీర్ తీసుకునేసరికి నేను ప్రోటీన్ కోసం తీసుకున్నానండి పన్నీరు. అంటే విటమిన్స్ చూసుకుంటా మీ ఫుడ్ కూడా క్యాల్కులేట్ చేసుకుంటా చేయటానికని ఇట్లా తీసుకున్నాను అనమాట.
Good, very good Nani,
ఇది అందరికీ రాదని కాదు, తెలవదని కాదు, ఇది ఒక అది ఇట్లా కూడా చేసుకో.
very good, very good. అంటే కోడలు చెప్పిన ఈ విటమిన్ దేంట్లో ఉందో చూసి అది మళ్ళీ నాకు కావాల్సిన ఫుడ్ అన్ని కొలతలు సరిగా ఉన్నాయో లేవో చూసుకుని ఐటెం సెలెక్ట్ చేసి చేస్తున్నావు.
మీకు ప్రోటీన్. అమ్మా నువ్వే వండుతున్నావు తల్లి. అవును అవును, నేనైతే ఇట్లా యాన్సన్. మీరు నువ్వు వండుతావా తల్లి? వండు. అయితే పాలక్ ఐటమ్స్ చూపించండి.
నా మనవరాలు వండుతుందంట. నేను చెప్తాను ఎత్తుకో. ఇదేంటి
పాలకూర పేస్ట్ చేసుకునండి వేడి నీళ్ళలో తీసి.
పాలకూర పేస్ట్ చేసుకుందంట. చాలా కలర్, గ్రీన్ కలర్ చాలా బాగుంది.
అవును అవును. ఇది ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకుంది, నాని స్పెషలిస్టు.
అమ్మ ఇస్తా తల్లి.
ఇది వెన్న.
వెన్న, బాదాం అండి.
ఇదేంటి నాని?
బాదంలో కూడా ఈ విటమిన్ ఉంటుందండి. బాదాం తురుముకున్నాను.
తురుముకుంది.
అవును
ఇది టమాటా చిన్నగా కట్ చేసింది.
అవును. ఇది పన్నీర్ కొంచెం గ్రేవీ.
ఇది పాలక్ పన్నీర్ని కొంత గ్రేవీ లాగా రావటానికి తురుముకుంది. గ్రేవీ కోసమా దేనికోసం?
సారీ సారీ, పొట్టు పైన చల్లటానికేనండి పచ్చిది. ఇది ఫ్రై చేస్తున్నా కదా పచ్చిది.
చెయ్యి చెయ్యి.
వద్దు తల్లి, ఓకే ఓకే.
ఇది అల్లం చిన్నగా తరుముకుంది. ఇది ఎల్లిగడ్డ.
అల్లం, ఎల్లిగడ్డ. ఇది 3 లవంగాయలు తీసుకునండి, కొంచెం చెక్క.
Good good.
అది
అండ్ నువ్వు చేత్తో పట్టుకో, నవ్వుతున్నాడు బంగారం పట్టుకో, అటు ఇటు కాదు మాకు.
వండు తల్లి, వండు.
నువ్వు వండుతా అమ్మా నా బంగారం, నీకు వచ్చా వండటం?
ఇది ఫ్రై అవుతుందండి.
ఆడు వండుతాడంటే ఎత్తుకుని ఒకసారి వండిపియండి.
నువ్వే వండు తల్లి.
ఎట్లా వండుతావే తల్లి నువ్వు?
రోజు నువ్వే వండుతున్నావా?
వండావు.
చాలా వండావు కదా?
వండావు తల్లి బంగారం. నుంచి కూర్చో, నుంచోటం కదా, కూర్చో, కూర్చుని ఆడుకో, నాయనమ్మ వంట చేస్తాను.
ఇక్కడ కూర్చో, నేను వండుతా, ఓకేనా? నువ్వు చేయగడుక్కు.
నా బంగారం కూర్చో కూర్చో కూర్చో.
వంట చేసావు కదా, చేయగడుక్కోవాలి. ఇగో ఇక్కడ నీళ్లు.
నా మనరాలు కదే, చెప్పినట్టు వినాలమ్మా.
ఇది అయిపోయింది, ఏగిందండి.
ఇది యాక్చువల్గా పచ్చిదే తినొచ్చు, తినాలి, మంచి ఫ్రెష్. ఇది కూడా తెలిసిన వాళ్ళ దగ్గర తెస్తున్నాము. కానీ నాకు కొంచెం ఇది ఈ ఫ్లేవర్, పచ్చి ఫ్లేవర్ అనేది అంత బాగా అనిపించదు. ప్లస్ నా ప్రకారం పచ్చిది కూడా తినటం కరెక్ట్ కాదు, బాయిల్డ్ కూడా తినటం కరెక్ట్ కాదు, సెమీగా ఉండాలని నా ఉద్దేశం.
అది బాయిల్డ్ ఏనండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ అండి. సన్ఫ్లవర్ ఆయిల్లో ఈ విటమిన్ ఉందండి.
సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్ తల్లి, అవును.
Correct correct, Sunflower.
sunflower correct. Sunflower ఆయిల్లో ఈ విటమిన్ ఉందని చెప్పింది అది, అందుకని సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి ఈరోజు కూరకి.
ఈ రోజుకి లేదని మేము మార్కెట్లో ఆయిలే తీసుకున్నాం. యాక్చువల్గా మేము విజయరామ్ గారి దగ్గర గానుగా ఆడించిన నూనె తెచ్చుకుంటాం. ఈసారి అది సన్ఫ్లవర్ కూడా తీసుకురానని.
సరే అండి.
అన్ని నూనెలు తీసుకురా.
ఓకే, సన్ఫ్లవర్ తల్లి.
సన్ఫ్లవర్.
ఫస్ట్ పట్టా లవంగ వేస్తున్నానండి. ఈ వంట అందరికీ రాందని కాదు, ఆ విటమిన్ దాంట్లో ఉండి అట్లా మీరు ఐడియా కోసం మీకు ఒక ఐడియా
బ్యాలెన్స్ అని చెప్పొచ్చా? బ్యాలెన్స్ డైట్ అని చెప్పొచ్చా?
చెప్పొచ్చేమో.
అన్నీ వచ్చాయి. ముఖ్యంగా నన్ను దృష్టిలో పెట్టుకుని చేస్తున్నావు.
అది మీకు రోజుకు సరిపోను చూసుకొని మీ అవును అవునండి.
నా డైట్కి తగ్గట్టుగా, నా శరీరానికి తగ్గట్టుగా, నా రుచికి తగ్గట్టుగా చేస్తున్నావు. వంటకం పాతదైనా కొత్తగా చేస్తున్నావు.
అవును అవునండి. ఆనియన్ వేస్తున్నానండి.
వేయినాని ఇవాళ సంతోషంగా ఉందని.
అది అల్లం వెల్లిగడ్డ సగం వేసానండి, సగం ఉంచాను. లాస్ట్కి పచ్చిది వేస్తారండి, పచ్చిది నోటి తగులుతూ ఉంటుంది. అమ్మ నువ్వే వండుదు కానీ తల్లి, నువ్వే.
వస్తా, ఒక్క నిమిషం. ఇది మంట పొగ వస్తుంది, పొగ అయిపోయిన తర్వాత వద్దు కానీ
ఇదిగో చూడు, అమ్మో వేడి వేడొస్తుంది తల్లి. ఆనియన్ ఆనియన్ వేసేసే తల్లి, ఈసారి వేద్దాం, ఈసారి వేసేది ఆనియన్ ఫ్రై.
ఏది కానీ అమ్మ, పొగ అయిపోయిన తర్వాత ఎద్దు కానీ.
అమ్మా
ఈరోజు నాకు నిజంగానే చాలా హ్యాపీగా ఉందని.
సరే అమ్మ.
ఒకటి బర్త్డే,
బర్త్డే నిన్నండి.
అదే బర్త్డే ఇది.
అయితే నిన్న మీకు ఎట్లా అనిపించింది మీ అరేంజ్మెంట్స్, బర్త్డే అరేంజ్మెంట్స్?
నిజంగా కూడా నా జీవితంలో ఫస్ట్ టైం చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు ఎప్పుడు ఆ బట్టలు, ఆ గిఫ్ట్లు, ఏ కానీ ఓ సైకిల్, ఓ బండి, ఏ ప్రతి బర్త్డేకి ఏదో ఒకటి తెస్తుంటే చాలా బాధగాను చాలా అసహ్యంగా.
కేకులు, కేక్, సైకిల్, బ్యాటరీ సైకిల్ ఒకసారి తెచ్చారు.
అలా తెలియదు కానీ నిజంగా చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఈసారి చాలా హాయిగాను, ఎంతో కూల్గాను.
షుగర్ టెస్ట్ చేసుకునేది ఒకసారి తెచ్చారు. అట్లా ఏదో ఒకటి ఇయర్లీ ఏదో ఒకసారి కప్పు ఇచ్చారు. అట్లా ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తారు. ఈసారి మాత్రం
అంటే వస్తు రూపేనే ఉండకూడదు, అది ఒక రకమైన ఆత్మీయ భావన.
అమ్మ
తర్వాత న్యాచురల్గా ఉండాలి. ఇంట్లో మనం ఏమి తక్కువ ఖర్చు పెట్టాలి, తక్కువ కాదు ఖర్చు లేకుండా చేసుకోవాలి, ఆర్భాటాలు లేకుండా చేసుకోవాలి, ఎంతో న్యాచురల్గా ఉండాలి. నిన్నది ఫస్ట్ టైం నిన్న అట్లా ఏమి ఖర్చు లేకుండా ఆర్భాటం లేకుండా బాగా చేశారు. చాలా టేస్టీ కూడా ఉంది, అద్భుతంగా ఉంది.
అమ్మ
ఈ బయట పేస్ట్రీలు అవి తీసుకుని నాకు తెలుసు కదా, నువ్వైతే ఆ పేస్ట్రీ అంతా తిని అడ్డం పడేదాన్ని తెల్ల ప్రతి బర్త్డేకి అంతే నువ్వు. ఏదో పిల్లలంటే వాళ్ళ ముచ్చట కోసం ఏదన్నా చేయాల్సింది చేయాలి కానీ అట్లాంటివి చేయకూడదు. రెండోది, నీ వంట ఏమన్నా ఉంటే వేసుకొని నేను ఒక రెండు విషయాలు చెప్పాలి. చెప్పనా?
సాల్ట్.
అమ్మో, నా మనరాలు సైంధవులు వేసేసి.
సర్లేండి, చాలు.
చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే నాని,
చాలు తల్లి, బాగా వేసావు తల్లి.
మన వ్యూవర్స్కి నువ్వు బాగా అర్థమవుతున్నావు నాని.
ఎందుకండి?
ఎందుక నానిని వదిలేసేయండి, మీ పని మీరు చూసుకోండి అని ఒక కామెంట్ వచ్చింది. ధన్యవాదాలు వాళ్ళకి. ఇది నా మనసులో ఉన్న మాట, వాళ్ళే చెప్పారు. ఇంకొక తల్లి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నువ్వు ఎదుగు.
చెప్పండి.
ఇంకోటి ఏంటంటే రాత్రి నువ్వు కూడా నా మూలాన నేను వాకింగ్కి వస్తాను, మీరు మానుకోవద్దు, నన్ను గురించి చేయొద్దు అని క్లారిటీ ఇచ్చావు.
అవును, రెండు కలిసి మీకు
ఇది కలవటమే కాదు, నా మనసులో ఉన్న భావనే కాదు, దీంతో ఉంటే నేను ఆకాశం నుంచి కిందకు పడ్డట్టు ఉప్పు సంచి పడ్డట్టు పడతా పైనుంచి కిందకి.
మీరు పడతారు, మీరు పడేయటం కాదు.
నాకు నేనే పడతా నిన్ను కనుక దృష్టిలో పెట్టుకుంటే.
అమ్మా ఏండి ఉల్లిగడ్డ వేగిందండి, టమాటా వేస్తాను.
ఇదే కాదు, ఏ విషయమైనా సరే. టమాటా వేసుకుంటుంది, నా మనరాలు వేస్తుందంట. వేసింది, నా మనరాలు వేసింది. అబ్బో, గుడ్ గుడ్ గుడ్.
ఆవిరి వస్తుంది తల్లి నువ్వు వేస్తే, ఓకేనా?
కాబట్టి నాకేంటంటే ఆడపిల్ల అన్న భావన ఒకటి, భార్య అన్న ఒక భావన నాతో సమానంగా పెట్టి
మూత పెడతాను కొంచెం ఉడికిపోతుంది.
నాతో సమానంగా ఉండాలి, నాతో సమానంగా ఎదగాలి, అన్నిట్లోనూ ఆయుర ఆరోగ్యం కూడా నాతో పాటు ఉండాలని కోరిక కలిగిన వాడిని. తపన ఇన్నేళ్ళు, 62 ఏళ్ళు తపన పడ్డాను. 62 ఏళ్ళలో ఎన్నేళ్ళు తీసేయాలి? పెళ్ళై ఎన్నేళ్ళు అవుతుంది?
36 ఏళ్ళు, 35.
36 ఏళ్ళు. 36 ఏళ్ల తపనకు నిన్న క్లారిటీ వచ్చింది. ఇక ఆ తల్లి తల్లి బంగారి ఇంపార్టెంట్ చెప్తున్నానే నాయనమ్మ మాటలు.
ఏంటి?
ఇక ఎప్పుడు నాని నీ జోలికి రాను, నీ గురించి ఆలోచించను, నాది నేనే చూసుకుంటాను.
చెప్పండి. అది తాత మాట
ఏం కావాలి బంగారం? ఏం కావాలి? అది తీయకూడదు, పీసీకూడదు.
ఇస్తాను. ఓకే, నోట్లో వేలు పెట్టుకుంటే అందరు నవ్వుతారమ్మ.
అది తీస్తే మైక్ పనిచేయదు, అది పడిపోతుంది. సరిగ్గా పెట్టుకో మైకు, అనామాత పెట్టినట్టుంది. అయితే నా పని నేను చేసుకుంటాను నాని. దీంట్లో ఒక మైనస్ పాయింట్ కూడా ఉంది. ఏం మైనస్ పాయింట్ అంటే మళ్ళీ నా దగ్గరికి వస్తావు అడ్డం పడి, ఇదొక శతకోటి దరిద్రాలు ఉన్నట్టుగా నాకు ఇది బాగా వేధిస్తుంది.
తాత ఏంటో చెప్తున్నారు.
నా తల్లి తల్లి బంగారి, నా మనరాలే కదా నువ్వు.
ఇస్తా ఉండు, ఇస్తా ఉండు.
వద్దు, అది తీస్తే పని చేయదు. ఇటు చూడు, నీకు వేరేది ఇస్తా అమ్మా, నీకు వేరేది ఇస్తా.
ముగ్గే లేదుగా నువ్వు పొద్దున్న ముగ్గేసావా?
అరే గోవింద అయి తల్లి, గోవిందయ్య సహస్రక్కు వచ్చేసేస్తుందేమో మళ్ళీ.
ముగ్గే ఇక ముగ్గే వదిలే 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 వదిలే.
గోవింద అరే చాక్ పీస్లు ఇవే కలర్ చాక్ పీస్ వాడికి.
చెప్పండి.
చెప్పేదేం లేదు, నా పని నేను చూసుకోవడానికి ప్రిపేర్ అయిపోయాను, ఇక దానికి ఏం లేదు.
వస్తా.
ఈ ప్రిపేర్ వెనక అదే ఆ దరిద్రం ఉంది. మళ్ళీ నువ్వు రానని వీడియో పరంగా ఒక్క మాట వినాను.
ఎట్లా చెప్తాను, నేను చెప్పను.
మరి ఈ దరిద్రం ఎన్నాళ్ళు నేను భరించను? ఊగానే సీరియస్గా చెప్పు. నువ్వు నిన్ను వదిలేయమన్నావు, వదిలేయటానికి నేను సిద్ధం.
నన్ను వదిలేయమనలా, నా గురించి ఆలోచించొద్దు అన్నా.
వదిలేయటం ఆలోచించొద్దాం, వేరు వేరు పదాలు ఏమో నాకు అర్థం కావట్లేదు. ఓకే, వేరు వేరు పదాలు లేవి.
అమ్మ ఉండి కాలుతుంది, వదిలేయండి, ఏం కాదు. ఏదమ్మా వేద్దాం, తర్వాత వేద్దాం. అది టమాటా ఉడకలా
ఒక్క మాట ఇవే, నా గురించి ఆలోచించొద్దు, ఏదన్నా నేను అడ్డం పడ్డా లేకపోతే ఇంకోటైనా
వచ్చినప్పుడు తప్పదు అది.
అంటే దరిద్రం తాండవించడం అంటే ఇదే కదా. నేను సీరియస్గానే అడుగుతున్నా.
లేదండి, వచ్చినప్పుడు తప్పదు అని, ఉన్నప్పుడు కూడా మీ
అంటే నువ్వు ఊబిలో దిగినప్పుడు ఊబిలో నుంచి నిన్ను లాగబోయి నేను కూడా పడు,
అది
అంతేగాని నువ్వు పైకి రావు, నన్ను పైన ఉండనీవు.
మీరు పైన ఉండండి, నేను వచ్చిన మరి
అదే నువ్వు పడ్డప్పుడు నేను లాగాలి కదా, లాగే ప్రయత్నంలో నేను కూడా పడాలి కదా.
అమ్మ ఉడికిందా తల్లి?
ఎన్ని రోజులు జీవితంలో ఇట్లా నేను అంటావేంటి ఇది వచ్చిందన్నట్టు
చూడు ఎట్లా వేడొస్తున్నా. ఉడకలేదమ్మా, టమాటా ఏగుతుందిరా, కలుపుతా తల్లి.
ఏదో సోదినా కొడుకులాగా వాగేస్తున్నావు తప్ప అసలు సీరియస్నెస్ లేదు,
ఎందుకండి?
ఏం లేదు. సరే, ఏదో నా నిర్ణయం నేను తీసుకుంటా, తీసుకోలేక. ఇంతకుముందు ఓ మాట అన్నావు నువ్వు, అప్పుడప్పుడు నువ్వు అన్న మాటలు జీవిత సత్యాలు, నీకు తెగింపు లేదు అన్నావు, కరెక్టే. అవన్నీ గుర్తొస్తుంటే నాకు నిజమే, నాకు తెగింపు లేని నా కొడుకుని, పిచ్చి నా కొడుకుని నేను.
అమ్మ అమ్మ
నువ్వు అంత క్లారిటీ ఇచ్చినా నేను క్లారిటీగా ఉండలేకపోతున్నాను. అందుకే కొంతకాలం వరకే అటాచ్మెంట్, ఆ తర్వాత డిటాచ్డ్గా ఉండాలని మహానుభావులు గురువులు చెప్తూ ఉంటారు.
ఎవరు చెప్పారు? కొంతకాలం అంటే ఎంతకాలం అండి?
తెలవదులే, నాకు తెలవదులే, కానీ నీ దండం పెడతా, నీ కూర నువ్వు వండుకో.
ఏం కూర
ఏం లేదు, నన్ను ఎర్రి అదం చేసి మాట్లాడుతున్నావు, నాకు అర్థమవుతుంది, కానీ మాట్లాడుకో. సరే, నేను కూడా కూరలోకి వస్తాను, ఎందుకంటే దాని బండారం బయట పెడతాం కానీ దాని గురించి మాట్లాడటం కానీ ఇష్టం లేదు.
నేనేమనలా.
చక్కని డైవర్ట్ చేసే అన్నీ చేస్తుంది, అసలు విషయం చెప్పకుండా. సరే, ఈరోజు ఈ విటమిన్ గురించినటువంటి అవన్నీ అవి చేస్తుంది, దాని గురించే మాట్లాడుకుందాం.
టమాటా ఇంకొంచెం వేగాలండి. అది మెత్తగా ఇంకొంచెం మొక్కలు చిన్నగా వస్తే బాగుండేదేమో, కొంచెం పెద్దగా ఉన్నాయి. టమాటా వేగిన తర్వాత కొంచెం కారం వేస్తానండి. కారం తల్లి కొంచెం ఉండవా ఒకసారి నుంచు, కారం మంట నుంచు నుంచు, ఇక్కడ కదలకుండా
కూర్చో బంగాడి, కామ్ కామ్ కామే, కూర్చోమ్మ కూర్చో, కళ్ళల్లో పడుతుంది. ఎత్తుకుంటామ్మా, ఆగు, నాయనమ్మ దించిన తర్వాత నేను ఎత్తుకుంటా ఉండు.
తాత ఎత్తుకుంటారు. ఉండు ఒక్క నిమిషం ఉండండి. కారం వేస్తున్నాను, కారం వేస్తున్నాను. వేసిన తర్వాత
ఎత్తుకుంటామ్మా, అది అడ్డం ఉంది కదా, ఎత్తుకుంటాను. కింద దించండి, నా దగ్గరికి వస్తాడు. కింద దించి నా దగ్గరికి వస్తాడు.
మెల్లిగా వెళ్తాను, తగులుతుంది.
రా తల్లి, తగలకుండా రా తల్లి, మెల్లగా రా బంగారు.
అందుకని
ఒక్క నిమిషం, ఇదిగో గ్రీన్ కలర్ పాలకూర పోస్తుంది నాయనమ్మ.
పాలకూర వేస్తున్నానండి.
పాలకూర దీంట్లో వేసుకుంటుంది.
పాలకూర వేసి
అమ్మ అమ్మ ఎత్తుకుంటామ్మా బంగారం, ఎత్తుకుంటాను, ఎత్తుకుంటా బంగారం, ఎత్తుకుంటాను నా తల్లి, ఎత్తుకుంటాను నా తల్లి.
కొంచెం దూరం ఉండు బంగారి, ఒక్క నిమిషం ఉండు అమ్మా.
ఇక నాయనమ్మ మీద ఒక్కటే వేస్తే ఇక అయిపోతుంది, దీని ప్రొసీజర్ అయిపోతుంది. కొంచెం నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటుంది.
పాలకూర అది కొంచెం ఉడకటానికండి, కొంచెం పాపాయి పాపాయి మీ చిందులు పడతాయి ఏమన్నా.
పడవలే అమ్మ అమ్మ ఒక్క నిమిషం, ఎత్తుకుంటున్నాను బంగారం, ఎత్తుకుంటున్నాను. నా బంగారమే నా తల్లి,
పాలకూర కొంచెం ఉడుకుతుందండి,
నా బంగారం అమ్మ నువ్వు.
2 నిమిషాల్లో ఉడికిపోద్ది పాలకూర.
నువ్వు ఎవరు బంగారం తల్లి?
ఉడికిన తర్వాత పన్నీర్ వేసేస్తాండి.
అమ్మ ఎవరు బంగారమే నువ్వు?
ఇదే కూర ఈరోజు మీకు. కూరే కదా, అన్నం కూర అన్నీ సరిపోతాయి మీకు, సరిపోని దీంట్లో వచ్చేస్తాయండి.
సరే ఇంకొక మాట చెప్పాలి, వ్యూవర్స్ డైలీ ఏం తింటున్నావని అడుగుతున్నారు.
చెప్పండి.
డైలీ ఏం లేదు నేను తినేది. ఈ రోజు నుంచి చెప్తాను. ఈరోజు ఒక 10 ml 10 ml 2 సార్లు టీ ఇచ్చింది.
<laughs>
10 ml tea, అదొక ఫీలింగ్ కోసం టీ ఇచ్చింది ఇప్పటి వరకు అంతేను. ఆ తర్వాత ఇది తింటే, ఇది యాక్చువల్గా డైలీ 4 గంటలకు తిని ఇక ఏం తినేవాడిని కదా. రాత్రిపూట కాకరకాయల్లో కార్బోహైడ్రేట్స్ 0 ఉంటాయని, తక్కువ ఉంటాయనో అదొక 100 to 150 grams just అట్లా ఉప్పు కారం వేసుకుని సెమీ బాయిల్డ్ లాగా చేసుకుని తినేవాడిని. నేను తినేది ఏం లేదు. ఇంతకుముందు జామకాయ అట్లాంటివి తినేవాడిని, అవి కూడా ఆకలి లేక ఈ ఫుడ్ వల్ల ఆకలి కూడా చచ్చిపోయిందో లేకపోతే ఏమైంది,
అంటే ఆకలి, ఇది పన్నీరు అవి హెవీగా ఉంటాయి కదండి, సరిపోతాయి.
ఆకలి చచ్చిపోయిందేమో, ఆకలి కూడా అవ్వట్లేదు.
ప్రోటీన్ కొంచెం వెనక్కి నుంచండి, ఇది పడుతుందేమో పాప. చెప్పండి.
అది ఈ రోజు నుంచి నేను వాకింగ్ కూడా స్టార్ట్ చేస్తాను. మొన్నటి వరకు చాలా నీరసం ఉంది, ఆ నీరసం అది తగ్గిపోయింది ఇప్పుడు. నాని నుంచి క్లారిటీగా వచ్చింది, క్లారిటీ కూడా వచ్చింది కదా, నా గురించి ఆలోచించొద్దు, నా గురించి చేయొద్దని.
ఇవి వేస్తున్నానండి మిగిలినవి. ఇవ్వండి, అల్లం, ఎల్లిగడ్డ,
అదేంటి బటరా?
ఇది మిగిలింది బటర్ వేస్తున్నానండి. అంటే నేను కౌంట్ చేసి తెచ్చుకున్నాను, మీ మెజర్మెంట్ సరిపోను.
నా లెక్క ప్రకారం వేయాలి కాబట్టి కొంత ముందేసి కొంత దీంట్లో కలుపుతుంది.
అవును. స్టవ్ బంద్ చేస్తున్నానండి.
బంద్ చేయి.
బంద్ చేసి ఇది బాదం అండి, బాదం తురిమి
బాదం సన్నగా కట్ చేసుకుని, తురుముకున్నావా కట్ చేసుకున్నావా?
పెట్టుకున్నాను.
తురిమి పెట్టుకుందంట.
ఇది పన్నీర్, ఇందాక ఫ్రై చేసిన పన్నీర్.
తర్వాత ఇందాక లైట్గా ఫ్రై చేసిన పన్నీరు,
ఇది తురిమిన పన్నీర్ అండి.
తురిమిన పన్నీరు.
ఇంకా ఇవన్నీ వేసేసి కలిపేస్తా. ఇది అవునండి, అయిపోయింది.
ఆల్మోస్ట్ అన్నీ వేసేసుకుంది. ఇది అయిపోయింది ఇక.
అయిపోయిందండి కూర. ఇంక ఇదే
సమయపాలన పాటించిన
సాల్ట్ చాలా తక్కువ వేసానండి. అంటే పాలకూరలో ఉంటుంది కదా, వీటిని కొంచెం అట్లా వేసి అయినట్టుగా వేసాను.
అది కాకుండా నేను ఒట్టిది తింటున్నా కదా, అన్నంలో అయితే కావాల్సి వస్తుందేమో కానీ ఒట్టిదానికి ఒక్కొక్కసారి అసలు ఉప్పు టేస్ట్ వస్తుంది కాబట్టి లైట్గానే సరిపోతుంది.
అదే ఇది ఇంతేనండి కూర. కలర్ఫుల్గా లేదేమో కానీ. <laughs>
సరే ఎట్లన్నా బ్లూ అంట వాడికంట.
అమ్మ నీకే తల్లి.
సరే గిన్నెలో పెట్టుకుని నువ్వు తినేసి. నీకేమ్మా, నీకే నీకే నీకే.
అమ్మ
వద్దు నాయనమ్మని వండుకోవద్దు. ఆ బ్లూ ఏమంటారు అది, నాప్కిన్, బ్లూ నాప్కిన్ వండుకోవద్దు, వాడిది అది.
ఏది? ఓకే తల్లి, తీసుకో తల్లి.
ఈ వంటలు కూడా వాడే చేసాడు, నాయనమ్మ కాదు,
అవును, వంటంతా నువ్వే చేసావు తల్లి, తెలియలేదురా.
నువ్వే అమ్మ చేసింది.
ఇదిగోండి,
కొంచెం పైకి పెట్టుకున్నాను. కాలుతుందా?
కాల్ట్లేదండి,
టేస్ట్ ఎట్లా ఉంది?
బాగుందండి,
మొహమాటం బాగుందా? నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది. బటర్ టేస్ట్ వచ్చింది, అదే వెన్న టేస్ట్ వచ్చిందండి.
వెన్న నాకు చాలా ఇష్టం నాకు.
వెన్న టేస్ట్ వచ్చింది, బాగుందండి.
Thank you Nani, thank you very much.
బాగుంది, thanks అండి.
మరోసారి ధన్యవాదాలు.
ఇది ఎవరికి రాదని కదండి, డైట్ ఇట్లా కూడా చేసి ఇష్టమైనవి చేసుకుంటా కూడా డైట్ ఫాలో అవ్వచ్చు, అన్ని మెజర్మెంట్స్ కానీ అట్లా అండి.
కావాల్సిన మెజర్మెంటు ప్లస్ ఇష్టంగాను రుచిగాను తినొచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పోవచ్చు.
అవును, ఇప్పుడు కరెక్ట్ అండి. ఇప్పుడు ఎట్లా మీరు మెజర్మెంట్ ఎట్లా చేస్తున్నారు అంటే 100 గ్రామ్స్లో ఎంత ఉంటుంది అనేది బుక్లో చూసుకుంటానండి, బుక్ ఉంది. ఆ 100 గ్రామ్స్ అనేదేమో ఇంట్లో అది వెజిటేబుల్స్, అది ఇంట్లో ఐటమ్స్ జోక్కోవటానికి చిన్న మిషన్ ఉందండి, Weighing machine ఉంది, దాంతో వెయిట్ చేసుకుని అన్నీ ఏటికై క్యాల్కులేటెడ్గా చేసుకుంటామండి.
అదే చిన్న మిషన్ తెప్పించుకుంది, weight machine.
అదే.
Thank you Nani, thank you once again.
Thanks అండి.